దాంట్లోనూ ఈవెన్ టౌన్లో జరిగిన అనేకమైన భూకబ్జాలు కావచ్చు లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఈ ఇప్పుడు ఇది ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఏలు పెట్టేసి ఎంఆర్ఓలు ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు ఈ రకమైనవి చాలా ఉన్నాయి దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్ళు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్లడం జరిగింది దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు మాకు ఉన్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందుకు నడిపించాలనే ఆలోచనలోనే ఉన్నాం ఇప్పటిదాకా ఇంకా మనకు టీచింగ్ పీరియడ్ అంటే ఎట్లుంటుంది అంటే ఇక ఒక ధర్మవరం కొత్తగా కాదు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మొదటి ఆరు నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు సెట్ రైట్లు ఈ దీనిలోనే ఉంటాయి ఫస్ట్ ఆరు నెలలో కొంచెం సెట్ అవుతారు అయినాక అభివృద్ధి అనే దాన్ని ఇంక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటారు ఎక్కడ నాయకులు అక్కడ అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత అధికారులతో ఆ ఇంటి పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేసుకో చేపించుకో చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పనులు కొంచెం చకచకా మొదలవుతాయి అనమాట ఇది మామూలుగా ఉండే ప్రాసెసే దాంట్లో భాగంగా చిన్న చిన్నవి ఏమన్నా అన్ని సదుబాట్లు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్ని జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి అభివృద్ధి అనేది కూడా చాలా స్పీడ్గా మనకు ముందుకు అవకాశం కూడా పూర్తిగా ఉంది దాంతోపాటు ఇక్కడ చాలామందికి జీవనోపాధి కలిగించాలనే ఆలోచన కూడా మేమంతా మాట్లాడడం జరిగింది ఆయన చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కూడా అనేకమైన ప్రాజెక్టుల గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతోంది చిన్న చిన్నగా ఓ దగ్గర వంద యాభై ఇట్లా ఎంత వరకు అది కాగలిగితే ఎంతవరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా గతంలో కూడా చాలా సార్లు మాట్లాడుకుంది సార్ వస్తే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలని చెప్పి మేము గతంలో చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా ఆయనతో కూడా డిస్కస్ చేయడం జరిగింది అందులో ఆయన కూడా ఖచ్చితంగా మనకు రేపు పొద్దున ఎవరైనా ఇప్పుడు రైతులు మనకు రైతాంగం ఎక్కువగా ఉంది ఇప్పుడు గొర్రెల పెంపకానికి ఆవుల పెంపకానికి కోళ్ళ పెంపకానికి ఈ రకంగా ఉన్న దాంట్లో వ్యవసాయం పాడి పంటను కూడా మనం అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ఈరోజు చెరువుల్లోకి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నము దాంతో పాటు ఫైనాన్స్ సబ్సిడీలు ఏవైనా వచ్చినా కానీ ఆయన తీసుకొని రావాలని ఆయనకు కూడా కోరడం జరిగింది ఆయన మీ ఆయన కూడా దాని మీద నీట్గా ఒక ప్రణాళికబద్ధంగా దాని మీద కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్టులు తయారు చేసుకుని ఆయన కూడా వెళ్ళాలని ఆలోచన చేస్తున్నాం సో ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ద్వారా అంతా కలిసి ఖచ్చితంగా దాన్ని చేస్తాము సత్కుమార్ గారిది ధర్మవరానికి గతంలో మేము చెప్పినట్టుగా ఎలక్షన్లో మేము ఏదైతే ధర్మవరం ప్రజలకు చెప్పామో ఆయన మనకు ఖచ్చితంగా ప్లస్ అవుతాడు మైనస్ కాడు అని ఖచ్చితంగా అదే రీతిలో ఆయన కూడా ఆలోచన చేస్తూ చేస్తారని ఆశిస్తున్నాము చేస్తూ ఖచ్చితంగా ప్లస్ అవుతుంది ధర్మవరం నియోజకవర్గానికి ప్లస్ అవుతు ధర్మార్ నియోజకవర్గంలోని ప్రజలకు కూడా విషయానికి విచ్చేసిన మీడియా మిత్రులకు జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ మధుదర్ రెడ్డి గారికి అదే రకంగా అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షుడు కదిరెడ్డి శ్రీనివాస్ గారికి మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు కూటమి తరఫున అందరూ కలిసి కూర్చొని మన నియోజకవర్గంలో ఉన్న అనేకమైన సమస్యల గురించి కూడా చర్చించడం జరిగింది చర్చలో భాగంగా నియోజకవర్గము నియోజకవర్గంలోని అభివృద్ధి అలాగే చిన్న చిన్న అపోహలు బయట ఏ రకంగా అయితే రూమర్స్ కానీ ఇవన్నీ బయట వెళ్తున్నాయో అవన్నిటికి కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అనే దాని మీద ఆలోచన చేసి ప్రెస్ మీట్ని కూడా పెట్టాలని చెప్పి అనుకున్నాం మేము ఇందులో మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం తయారైన తర్వాత కూటమి అందరూ కలిసి పోటీ చేయాలని చెప్పని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా ఉందో తెలియదు కానీ కూటమి అనేది స్థాయిలో అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు ధర్మవరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరిగింది ఎంతో సఖ్యత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్నిటి పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ని ఫర్దర్గా కూడా పోవాలి మనం ముందుకి ముందు రేపొద్దున ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంత ఎఫెక్టివ్గా ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్గా చేసిందో అంత ఎఫెక్టివ్గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది సో బేసిక్గా అందులో భాగంగా నిన్న మినిస్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు ఆయన ఒక ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనకు ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కమిషనర్ని ఆ గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయనే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక కోణంతో చూస్తారు ఆయన డెవలప్మెంట్ కోణంలోనో లేదంటే ఆయన పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము గ్రూప్ వన్ ఆఫీసర్ పెద్ద అంటే పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసి పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదు ఆయన అనుకోవడం కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు ఎందుకంటే మాకు ఎట్లుంటుందంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి కమిష మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వినిపించడం జరిగింది మొత్తం సమస్యల మీద ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా పట్టణానికి ఇబ్బంది లేకుండా గతంలో తప్పులు అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము కాబట్టి దీని మీద ఒకసారి నేను ఒకసారి చిన్న విచారం చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు అదే రకంగా ధర్మవరానికి కావచ్చు లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మనం ఫామ్ అయిన కూటమి ప్రభుత్వం ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోదలుచుకున్నాను కాబట్టి చిన్న చిన్న అపోవలు కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ రకరకాలుగా బయట వస్తూ ఉంటాయి మాట్లాడుతూ ఉంటారు మాట్లాడుతూ ఉన్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి ఏదైనా సరే రాబోయే ఐదేళ్ళు కేవలం నియోజకవర్గం నియోజకవర్గ అభివృద్ధి మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటుంది దాంట్లో అదే విధంలోనే ముందుకు వెళ్తాం ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది రాజకీయాలు చిన్న చిన్న అంటారు జరుగుతా అంటే మామూలు రాజకీయాలు అనేవి రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రయారిటీస్ని మనం పక్కన పెట్టుకోలేము మన ప్రయారిటీ నియోజకవర్గ అభివృద్ధి దాని మీదనే మేము ముందుకు వెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాము కాబట్టి అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది ఇంతవరకు ఇప్పుడు జరిగిన సంఘటనల్లో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మా అన్న కానీ మేము కానీ తీసుకోపోయినా అదే రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది దాంట్లోనూ ఈవెన్ టౌన్లో జరిగిన అనేకమైన భూ కబ్జాలు కావచ్చు లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఈ ఇప్పుడు ఫ్రీ ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఎల్ పెట్టేసి ఎంఆర్ఓలు ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు ఈ రకమైనవి చాలా ఉన్నాయి దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్లడం జరిగింది దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు మాకున్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందుకు నడిపించాలనే ఆలోచనలోనే ఉన్నాం ఇప్పటిదాకా ఇంకా మనకు టీచింగ్ పీరియడ్ అంటే ఎట్లుంటుంది ఇక ఒక ధర్మవరంలోనే కొత్తగా కాదు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మొదటి ఆరు నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు సెట్ ఈ దీనిలోనే ఉంటాయి ఫస్ట్ ఆరు నెలల్లో కొంచెం సెట్ అవుతారు అయినాక అభివృద్ధి అనే దాన్ని ఇంక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటారు ఎక్కడ నాయకులు అక్కడ అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత అధికారులతో ఆ ఇంటి పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేసుకో చేపించుకో చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పనులు అనేవి కొంచెం చకచకా మొదలవుతాయి అనమాట ఇది మామూలుగా ఉండే ప్రాసెస్సే దాంట్లో భాగంగా చిన్న చిన్నవి ఏమన్నా అన్ని సదుబాట్లు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్ని జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి అభివృద్ధి అనేది కూడా చాలా స్పీడ్గా మనకు ముందుకు వెళ్ళే అవకాశం కూడా పూర్తిగా ఉంది దాంతోపాటు ఇక్కడ చాలా మందికి జీవనోపాధి కలిగించాలనే ఆలోచన కూడా మేమంతా మాట్లాడడం జరిగింది ఆయన చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కూడా అనేకమైన ప్రాజెక్టుల గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతోంది చిన్న చిన్నగా ఓ దగ్గర వంద యాభై ఇట్లా ఎంత వరకు అది కాగలిగితే ఎంతవరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా గతంలో కూడా చాలా సార్లు మాట్లాడుకుంది సార్ వస్తే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలని చెప్పి మేము గతం గతంలో చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా ఆయనతో కూడా డిస్కస్ చేయడం జరిగింది అందులో ఆయన కూడా ఖచ్చితంగా మనకు రేపు పొద్దున ఎవరన్నప్పుడు రైతులు మనకు రైతాంగం ఎక్కువగా ఉంది ఇప్పుడు గొర్రెల పెంపకానికి ఆవుల పెంపకానికి కోళ్ళ పెంపకానికి ఈ రకంగా ఉన్న దాంట్లో వ్యవసాయం పాడి పంటను కూడా మనం అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ఈరోజు చెరువుల్లోకి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నము దాంతో పాటు ఫైనన్స్ సబ్సిడీలు ఏవైనా వచ్చినా కానీ ఆయన తీసుకొని రావాలని ఆయనకు కూడా కోరడం జరిగింది ఆయన ఆయన కూడా దాని మీద నీట్గా ఒక ప్రణాళికబద్ధంగా దాని మీద కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్టులు తయారు చేసుకుని ఆయన కూడా ముందుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారు సో ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ద్వారా అంతా కలిసి ఖచ్చితంగా దాన్ని చేస్తాము సత్కుమార్ గారిది ధర్మవరానికి గతంలో మేము చెప్పినట్టుగా ఎలక్షన్ లో మేము ఏదైతే ధర్మవరం ప్రజలకు చెప్పామో ఆయన మనకు ఖచ్చితంగా ప్లస్ అవుతాడు మైనస్ కాడు అని ఖచ్చితంగా అదే రీతిలో ఆయన కూడా ఆలోచన చేస్తా చేస్తారని ఆశిస్తున్నాము చేస్తూ ఖచ్చితంగా ప్లస్ అవుతుంది ధర్మవరం నియోజకవర్గానికి ప్లస్ అవుతూ ధర్మవరం నియోజకవర్గంలోని ప్రజలకు కూడా విషయానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ మధుదర్ రెడ్డి గారికి అదే రకంగా అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షుడు కదిరెడ్డి శ్రీనివాస్ గారికి